ఈ రోజు అనంతపురంలో అంబార్ విధిలో వెలిసిన కుల్లాయ స్వామి దాదాపు ఈరోజు మకానంలో ఈరోజు మత విశ్వాసాలతో భక్తి శక్తులతో భిన్న మతంలో ఏకమతం అది భారతీయ తత్వం అంటూ మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఈరోజు పీర్ల పండుగ చేస్తున్నారు యువత భక్తి భాగంలో నడుస్తుంది చాలా సంతోషము ఇది దాదాపు కొన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు ఈ మకాన్ వాళ్ళు పీర్ల పండుగ బాగా దిగ్గుజగా చేస్తున్నారు భవిష్యత్తులో కూడా ఇలాగే చేరుకొని భక్తితో అందుకు సమయం ఆమె అందరితోనూ అనుభంగా ఉండాలి కోరుకుంటూ ఈ కారుకు నిర్వచినటువని రవి గారు అదేవిధంగా రూపుగుడి శేఖర్ గారు అదే విధంగా ఇక్కడ ప్రోగ్రాం కు వచ్చినటి రమేష్ రమేష్ సోదరు గారు అదేవిధంగా రియడ్ గారు భాస్కరణ గారికి పేరు పెరిగి ధర్నవరంలో మరియు ఈ కారుగ పాల్గొని చలపతి గారు ఈశ్వరయ్య గారు వాసు గారికి పేరు పేరు నాక ధన్వా ఈ రోజు అంబారి వీధిలోని గుల్లాయి స్వామి దాాలా గారి పీర్లను సందర్శించుకోవడానికి రావడం జరిగింది ఇక్కడ కుల మతాలకు అతీతంగా పాతూరులో ఎప్పుడంతే హిందువులు కావచ్చు ముస్లింస్ కావచ్చు అంత కలిసికట్టుగా ఈ పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన నా తమ్ముడు రూపంగుడి రవికి మా సోదరుడు రూపంగుడి శేఖర్కి భాస్కర్ అన్నకి ఇక్కడికి ఇచ్చేసినటువంటి వాసు వాసు చలపతి ఇక్కడ ఇచ్చేసిన అందరికీ మధు అన్నకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్థానిక వీధిలో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ చేస్తున్నాము కులాలు మతాలు అదే విధంగా ఇక్కడ అందరూ మేము అన్నదమ్ముల వల్ల తల్లిపిలు కలిసి చేస్తున్నాము ఈ రోజు విశాఖ వచ్చిన మా తమ్ముడు మొన్నన్న రమేష్ రాయలసీమ యువజన సంఘ అధ్యక్షుడు మా రాయల మధు గారికి ఈ నిర్వహిస్తున్న అంబాగిరి యూత్ మొత్తం ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఎంతో ఐకమత్యంతో చేసి అన్నదాన కార్యక్రమాలు చాలా ఘనంగా చేస్తారు ఇక్కడ ఈ దేవుడు అందరికీ సల్ల చూడాలని ఇక్కడ వచ్చిన అందరికీ వాళ్ళందరికీ తెలుసు